చూసుకొని మొత్తం లైట్లు కానీ వాళ్ళకి కావాల్సినట్లుగా పంపులు ఎక్కడెక్కడ కావాలో మొత్తం అన్నీ చూసుకొని హోల్స్ అయితే పెట్టుకొని ఇక water pipe line, sanitary pipe line కూడా మొత్తం చేసేసాను. ఇది ఏంటంటే పంపులు వచ్చినప్పుడు మాత్రమే వాళ్ళు ఎక్కడ కావాలంటే అక్కడ పట్టుకునేటట్లుగా ఆప్షన్ అయితే ఉందన్నమాట. దీనికి ట్యాంకీ అయితే లేదు. ఆ ట్యాంకీ లేకపోవడంతో ఈ పంపులు వచ్చినప్పుడు మాత్రమే వీళ్ళు పట్టుకునే విధంగా అయితే ఇది సెట్టింగ్ అయితే చేయటం జరిగిందనమాట. ఇకపోతే ఇక పంపులు అయితే వచ్చినాయి. ఇక చూడండి.
ఇదిగోండి, ముందుగా షింకులోది వచ్చేసి నీళ్ళు బాగా వస్తున్నాయి. ఇది ఇందాక ఇదంతా ఓపెన్ అయిపోయి ఉంది. దీనికి ఎంసీలు అయితే పెట్టాను అనమాట. లేకపోతే ఈ అంచమ్మటి నుంచి నీళ్లు కారిపోయి ఆ కింద కారిపోతూ ఉంటాయి. అందుకని ఈ ప్లేట్ కదలకుండా ఇక్కడ ఎంసీలు అయితే పెట్టాను అనమాట. ఆరిపోయింది కూడా పంపులు వచ్చేసరికి. ఇప్పుడు పంపులు వదిలాను. ఇది షింకులోది పంపు వదిలాను. దీంట్లో నీళ్ళు అయితే వెళ్ళిపోతున్నాయి. ఇదిగోండి, కింద చుక్క కూడా కారట్లేదు. కారకుండా మొత్తం ఆ పైపులో నుంచి బయటికి అయితే వెళ్ళిపోతుంది అన్నమాట. ఇక్కడ షింకులో నుంచి వచ్చిన నీళ్ళైతే ఇదిగోండి బయట వచ్చేస్తున్నాయి నీళ్ళు. అదిగోండి, శానిటరీ పైపు పెట్టాను కదా, షింకులో వాడిన నీళ్ళు ఈ పైపు గుండగా ఈ పైపుల నుంచి బయటకు అయితే వచ్చేస్తున్నాయి. ఎక్కడ లీకేజ్ అనేది ఏమీ లేదు. ఇక తర్వాత వచ్చేసి ఇక్కడ కిచెన్లోది మనం టెస్టింగ్ చేసాం కదా, ఇది బయట పక్క అనమాట వాష్ ఏరియా. ఇదిగోండి, ఇక్కడ కూడా వాటర్ వస్తుంది. ఇక్కడ కూడా వాటర్ అయితే వస్తుంది అనమాట. తర్వాత వాష్రూమ్లో కూడా చూద్దాం. ఇదిగోండి వాష్రూము, వాష్రూమ్లో కూడా వస్తున్నాయి. అంటే వీళ్ళు పంపు వచ్చినప్పుడు ఏంటంటే ఎక్కడ కావాలంటే అక్కడ వాడుకునేటట్లుగా మొత్తం పెట్టించుకున్నారు. వాష్రూమ్లో కావాలంటే వాష్రూమ్లో పట్టుకుంటారు, ఈ బయట పక్క కావాలంటే బయట పక్క పట్టుకుంటారు. తర్వాత వంటగదిలో కావాలంటే వంటగదిలో పెట్టుకుంటారు. మనం ఈ మెయిన్ లైను ఇలాగైతే తీసుకొని ఇక్కడ ట్యాప్ ఒకటి ఇచ్చి ఇక్కడ నుంచి ఇలా తీసుకొని వచ్చి ఇట్లాగా వాష్రూమ్లోకి అయితే పంపించేసాం. తర్వాత ఇక్కడ నుంచి వంటగదిలోకి అయితే పంపించాం. వాష్రూమ్లో చూసాం కదా, వంటగదిలో కూడా చూసాం కదా. ఇంతకుముందు వీళ్ళకి ఈ సదుపాయం అనేది లేదు. సదుపాయం అనేది లేక చాలా ఇబ్బంది అయితే పడ్డారు. అయితే.